కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో తెలంగాణ ప్రస్తావన లేకపోవడం చాలా బాధాకరమని టీపీసీసీ అధికార ప్రతినిధి చనగాని దయాకర్ మండిపడ్డారు. తెలంగాణ రాష్ట్రానికి బడ్జెట్ కేటాయించకపోవడాన్ని నిరసిస్తూ ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల వద్ద కాంగ్రెస్ పార్టీ నాయకులు నిరసన వ్యక్తం చేశారు. అనంతరం కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ చిత్రపటాలను కాంగ్రెస్ నాయకులు దగ్ధం చేశారు. తక్షణమే బండి సంజయ్, కిషన్ రెడ్డి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. దయాకర్ మాట్లాడుతూ తెలంగాణపై ప్రధాని మోదీ వివక్షతను వీడనాడాలని కోరారు. ఏడు లక్షల కోట్ల అప్పుల్లో కొట్టుమిట్టాడుతున్న తెలంగాణను కేంద్ర ప్రభుత్వం విస్మరించిందన్నారు. తక్షణమే బండి సంజయ్, కిషన్ రెడ్డి రాజీనామా చేయాలన్నారు. ఇద్దరు కేంద్ర మంత్రులుండి కూడా తెలంగాణ రాష్ట్రానికి నిధులను తీసుకురావడంలో విఫలం చెందారని అన్నారు.
Down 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 Kishan Reddy down down Kishan Reddy. రాజీనామా చేయాలి కిషన్ రెడ్డి, బండి సంజయ్ వెంటనే రాజీనామా చేయాలి. కిషన్ రెడ్డి, బండి సంజయ్ వెంటనే రాజీనామా చేయాలి. కిషన్ రెడ్డి, బండి సంజయ్ వెంటనే. సిగ్గు సిగ్గు కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రానికి నిధులు కేటాయించకపోవడం. సిగ్గు సిగ్గు కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రానికి నిధులు కేటాయించకపోవడం. సిగ్గు సిగ్గు కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రానికి నిధులు కేటాయించకపోవడం. టీపీసీసీ అధికార ప్రతినిధి చనగాని దయాకరణ ఆధ్వర్యంలో ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ ఎదురుగా కేంద్ర ప్రభుత్వం ఏదైతే బడ్జెట్ అలొకేట్ చేసిందో దాన్ని పూర్తిగా ఎన్డీఏ కూటమికి సంబంధించినటువంటి మిత్రపక్ష రాష్ట్రాలు ఏవైతున్నాయో వాటికి మాత్రమే నిధులను కేటాయించి ఇండియా కూటమిలో భాగంగా ఉన్నటువంటి రాష్ట్రాలు కానీ లేదంటే ఎన్డీఏకి వ్యతిరేకంగా ఉన్నటువంటి ఇతర రాష్ట్రాలకు కానీ కనీస జనాభా ప్రాతిపదికన నిధులు కేటాయించకుండా పూర్తిగా నిర్వీర్యం చేసింది ఈ కేంద్ర ప్రభుత్వం. మేము ఈ రాష్ట్రం నుంచి ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా విద్యార్థి నాయకులుగా కేంద్ర ప్రభుత్వాన్ని ఒక్కసారి మేము నిలదీంచాల్సింది. ఒక దేశ ప్రధానిగా కేంద్ర ప్రభుత్వం భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రాష్ట్రం నా ప్రజలు, ప్రతి ఒక్క రాష్ట్ర అభివృద్ధి నా అభివృద్ధి అనుకునే విధంగా కేంద్ర బడ్జెట్ ఉండాలి. కానీ కేవలం ఎన్డీఏ కూటమిలో ఏవైతే ఉన్నాయో ఆ రాష్ట్రాలు మాత్రమే నేను పాలన చేస్తాను, ఆ రాష్ట్రాలకు మాత్రమే నేను అభివృద్ధి చేస్తాను, ఆ రాష్ట్రాలకు మాత్రమే నేను నిధులు కేటాయిస్తానని చెప్పేసి ఈరోజు ఈ బీజేపీ పార్టీ ఈ విధమైనటువంటి వ్యవహారశైలి నడుస్తుంది. ఇది ఎంతవరకు కూడా దేశ భద్రత కానీ దేశ అభివృద్ధి కానీ కరెక్ట్ కాదు. దీన్ని మేము తీవ్రంగా కూడా ఖండిస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా ఇదే విధంగా వ్యవహరిస్తే మాత్రం విద్యార్థి లోకం నుంచి కూడా ఈ బీజేపీ ప్రభుత్వానికి తీవ్రంగా కూడా ఒక హెచ్చరిక రూపంలో కూడా మేము తెలియజేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు జరిగిన వివక్షత పైన, తెలంగాణ ప్రజల కక్ష పైన ఈరోజు కిషన్ రెడ్డి గారిది, బండి సంజయ్ గారి బొమ్మల్ని దగ్ధం చేస్తూ నిరసన వ్యక్తం చేశాం. తెలంగాణ ప్రజలకు కిషన్ రెడ్డి, బండి సంజయ్లు క్షమాపణ చెప్పాలి, రాజీనామా చేయాలని కూడా ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నాం. ఎందుకంటే అన్ని రాష్ట్రాలకు పెద్దపీట వేసినటువంటి మోడీ తెలంగాణ రాష్ట్రానికి ఇలా గాడిద గుడ్డిచ్చి అవమానపరిచే ప్రయత్నం చేశారు. కాబట్టి దీనికి ప్రధాన బాధ్యత కిషన్ రెడ్డి, బండి సంజయ్లు వహించాలని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తాను. కాబట్టి ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో ఇవాళ ఆర్ట్స్ కాలేజ్ ముందు ఇవాళ వాళ్ళ యొక్క దిష్టి బొమ్మల్ని దగ్ధం చేస్తూ ఈ నిరసన వ్యక్తం చేశాం. ఇవాళ తెలంగాణకు రావాల్సినటువంటి వాటాను రావడంలో విఫలమయ్యారు, వీళ్ళు తీసుకురావడంలో విఫలమయ్యారు. ఇలా జాతీయ ప్రాజెక్టుల విషయంలో, ఇలా సాగు తాగు నీటి విషయంలో తెలంగాణ అనేక రంగాల్లో వెనుకబడి ఉన్నటువంటి పరిస్థితుల్లో కేంద్రం నిధులు ఇవ్వకుండా ఒక వివక్షత చూపిస్తుంది. కాబట్టి ఇలా తెలంగాణకు రావాల్సినటువంటి కేంద్రీయ విశ్వవిద్యాలయాల్లో కూడా ఒక వివక్షత చూపుతుంది. అనేక రంగాల్లో తెలంగాణను వెనుకబాటు గురి చేయడానికి బీజేపీ ఒక ప్రధానమైన కుట్ర చేస్తూ ఉంది. దీన్ని మేము నిరసన వ్యక్తం చేసాం. Thank you.